హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavelli Sai Sahithi. ఈరోజు స్పెషల్ క్యాప్సికమ్ మసాలా కర్రీ. తక్కువ టైంలో టేస్టీగా గ్రేవీ కర్రీ చేసుకోవాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First ఒక కడాయి తీసుకొని అందులో గుప్పెడంత పల్లీలు యాడ్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న విధంగా 90% వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో గుప్పెడంత నువ్వులు యాడ్ చేసుకొని చిటపటలాడే వరకు వెయిట్ చేయాలి. తర్వాత కోర్స్గా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ యాడ్ చేసుకొని ఒక 10 సెకండ్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక 10 సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వన్స్ చల్లారిందంటే మొత్తాన్ని కూడా ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీనిని మెత్తటి పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడటానికి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్న 2 క్యాప్సికమ్స్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద క్యాప్సికమ్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. క్యాప్సికమ్స్ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. సో క్యాప్సికమ్స్ ఈ విధంగా ఒక 50% వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పూర్తిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకొని నూనె పైకి తేలే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలా పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఈ విధంగా మసాలా ఫ్రై అవుతున్న టైంలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలటం స్టార్ట్ అయిన తర్వాత ముందుగానే 1 టేబుల్ స్పూన్ చింతపండుతో రెడీ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు కనుక చింతపండు యూస్ చేయటం ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో 2 టొమాటోస్ తోటి చేసిన టొమాటో పేస్ట్ని యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా బబుల్స్ రావటం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మీ స్పైస్ లెవెల్స్ని బట్టి కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని అన్నిటిని బాగా మిక్స్ చేసుకొని నూనె పైకి తేలే అంతవరకు వెయిట్ చేయాలి. సో ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో మీకు కావాల్సిన గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలని మాత్రం మర్చిపోకండి. సో ఫైనల్గా నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి అని ఏం లేదు, మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో దీనిని రెడీ చేసుకోవచ్చు.
లాస్ట్లో మీకు నచ్చితే కొత్తిమీర కానీ కసూరి మేతిని కానీ యాడ్ చేసుకోండి. Plain rice, biryani, pulao, chapathi, phulka, butter naan ఇలా దేని కాంబినేషన్లోకైనా ఈ గ్రేవీ కర్రీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంతకీ క్యాప్సికమ్ మసాలా కర్రీ నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes.
Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.